Hi friends, welcome back to my channel. So friends, ఈ వీడియో ఏంటి అంటే ఫ్యామిలీతో కలిపి షిరిడి అండ్ హైదరాబాద్ ట్రిప్ అయితే ప్లాన్ చేసాం అనమాట. సో Day 1, Day 2, Day 3 అని ఇలా లైన్గా డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో క్లైమేట్ వచ్చేసి చాలా బాగుంది. ఈ వర్షాల వల్ల ట్రిప్ ఎలా సాగుతుంది అని కొంచెం టెన్షన్ అయితే ఉందన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఈ వీడియో స్పెషల్ ఏంటి అంటే మేము ఫస్ట్ టైం అయితే మేము ఫ్లైట్ జర్నీ అయితే చేయబోతున్నాను. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాం అనమాట. సో ఇప్పుడు మేము వైజాగ్ వెళ్ళి అక్కడ నుంచి ఫ్లైట్ అయితే ఎక్కుతాం. వైజాగ్ నుండి హైదరాబాద్, హైదరాబాద్ టు డైరెక్ట్ షిరిడి అనమాట. సో డైరెక్ట్ అయితే లేదు, మాకు కూడా 2 ఫ్లైట్ మారడం వల్ల సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. సో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం, 1 అవర్ లేట్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. సో ఫైనల్లీ మనం ఎదురు చూస్తున్న ట్రైన్ అయితే వచ్చేసింది. సో అందరం ఎక్కగానే ఫుల్ ఆకలి మీద అయితే ఉన్నాం. సో అందరం ముందుగా ఇంట్లో అయితే మా చెల్లి ప్రిపేర్ చేసింది veg pulao and salad and paneer kurma అయితే చేసింది అనమాట. టేస్ట్ వచ్చేసి వేరే లెవెల్ అంతే, చాలా బాగుంది. సో అందరం శుభ్రంగా తినేసి ఇంకా పక్కేసేసాం. అందరం డీప్ స్లీప్లోకి అయితే వెళ్ళిపోయాం. నేనైతే మొత్తగా పడుకుండిపోయాను అనమాట. లెగిసి లెగ్గగానే టైం చూస్తే 7 అయిపోయింది. అమ్మకి అడిగితే ఇంకో 1 అవర్లో ఎలాగో వచ్చేస్తుందిలే అనుకున్నాను. తీరా చూస్తే పలాసలో 2 అవర్స్ ఆపేశారంట ట్రైను. నేను నిద్రలో ఉన్నాను కదా, నాకు తెలీదు. సో 2 అవర్స్ అంటే 8కి దిగాల్సిన వాళ్ళం 10, 10:30 అయిపోతుంది. సో 8కి దిగితే అత్త వాళ్ళ ఇంట్లో కనబడి అక్కడే టిఫిన్ అది చేసి సో ఇంకా రూమ్కి అయితే వచ్చి పడుకుని మార్నింగ్ అయితే ఫ్లైట్కి రెడీ అయిపోదాం అనుకున్నాం. కాకపోతే 2 అవర్స్ లేట్ అవ్వడం వల్ల అంతా తారుమారు అయిపోయింది. సో మేము వెంటనే పడుకుంటేనే మార్నింగ్ 4కి లెగాలి కాబట్టి ఇంకా డైరెక్ట్గా లాడ్జ్కి అయితే వచ్చేసాం, వైష్ణవి లాడ్జ్. సో అక్కడికి రాగానే మా మాయ అత్తాలు కూడా టిఫిన్ పట్టుకుని వచ్చేసాను అనమాట. మా పెద్ద అత్త వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు. టిఫిన్ అయితే అందరం తిన్నాం, చాలా టేస్ట్గా ఉన్నది, పిచ్చి హ్యాపీ అనిపించింది. సో అందరం సరదాగా కాసేపు మాట్లాడుకుని ఇంకా మార్నింగ్ లేవాలి కాబట్టి వాళ్ళు ఇంకా హ్యాపీ జర్నీ చెప్పి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసారు. సో అది ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. Thanks for watching. Bye.